అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటంటే మోస్ట్ పవర్ఫుల్ వీడియో అండి. ఎందుకు చెప్తున్నాను అంటే మనకు ఆషాఢ మాసం మంగళవారం పంచమి. అసలు ఆషాఢ మాసం అంటేనే ఒక శక్తి నిండిన మాసం, అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి ఒక మాసం. ఈ మాసంలో మంగళవారంతో కలిసి పంచమి రోజు వచ్చింది. వారాహి అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన రోజు. ఈ రోజు గనక మీ ఎంతటి కోరికైనా, మీ కష్టానికైనా, మీ బాధకైనా గురి పెట్టి కొట్టారు అంటే ఈ రోజుతో తీరిపోవాల్సిందే, తీరదు అన్న మాటే ఉండదు. ఎందుకంటే మనం అమావాస్య, పౌర్ణమి, పంచమి, మంగళవారం ఇలాంటి కొన్ని పర్టికులర్ డేస్, కొన్ని పర్టికులర్ తిథులు ఉంటాయి. అలాంటి సమయాల్లో వారాహి అమ్మవారిని పూజించాము అంటే మనం చిన్న పూజ చేసిన పెద్ద ఫలితం మనకు వస్తుంది. అలాంటి అత్యద్భుతమైన రోజుల్లో రేపటి రోజు ఒకటి వదులుకుంటే మీరు మళ్ళీ సంవత్సరం దాకా ఆగాల్సిందే. ఆ సంవత్సరం కూడా మళ్ళీ ఇలా ఆషాఢ మాసంలో మంగళవారం పంచమి కలిసి వస్తుందో లేదో కూడా డౌటే. మళ్ళీ ఎన్నేళ్ల తర్వాత ఈ ఒక్క కలయిక వస్తుందో ఏమో తెలియదు. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ రోజు వీడియోని వదులుకోకండి. మీరు ఇంతకాలం ఏవైతే బాధలు తీర్చుకోవాలి అనుకుంటున్నారో, కష్టాలు తీర్చుకోవాలి అనుకుంటున్నారో, కోరికల్ని తీర్చుకోవాలి అనుకుంటున్నారో వాటన్నింటికి కూడా ఈరోజు గురు పెట్టండి, కోరుకోండి, ఖచ్చితంగా అమ్మ తీర్చేస్తుంది. చాలా శక్తివంతమైన రోజు ఈ రోజు. మరి ఈరోజు మీరు ఏం చెయ్యాలి అంటే మనకు కార్యసిద్ధి సమయం ఉంటుందండి. ఆ కార్యసిద్ధి సమయంలో మీ కోరికను మీరు అమ్మకు చెప్పుకున్నారంటే 100% తీర్చేసి వెళ్తుంది అమ్మ. మరి ఆ కార్యసిద్ధి సమయం ఎప్పుడు, మీరు ఏం కోరుకోవాలి, ఎలా కోరుకోవాలి అని కనుక తెలుసుకోవాలి అంటే మన వీడియోని చివరి దాకా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చూడండి. వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఇలాంటి ఒక అద్భుతమైన రోజు మళ్ళీ మళ్ళీ కావాలన్నప్పుడు రాదు. కాబట్టి ప్రతి ఒక్కరికి ఏదో ఒక కష్టమో, ఏదో ఒక కోరికో, తీరని కోరికో, తీరని కష్టమో ఉంటాయి. వాటిని తీర్చుకోవడానికి ఎంతో ప్రయత్నిస్తుంటారు. అలాంటివి అందరూ కూడా తీర్చేసుకుంటే వారి పుణ్యంలో మీకు కూడా కొంచెం వస్తుంది. కాబట్టి అందరికీ వీడియోని షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్య రాజు గారు, వీరు ఈ పంచమి తిథి ఏదైతే ఉందో ఈరోజు మంచి నిష్ఠలో ఉంటారండి. ఈయన అమ్మవారి సేవలో ఉంటారండి, అమ్మవారి ధ్యానంలో ఉంటారండి. అమ్మవారి శక్తిని ఈయన సిద్ధింప చేసుకుంటూ ఉంటారు. వాక్శుద్ధి, వాక్శక్తి రెండు పొందుతూ ఉంటారు. అమ్మవారి ఉపాసకులు కాబట్టి ఈయన చెప్పింది కూడా చాలా వరకు నిజమవుతుందండి. ఎందుకంటే అంతటి శక్తి అమ్మవారు ఈయనకిచ్చారు. ఈయన చెప్పారంటే 100కి 1000% కూడా అది ఉన్నది ఉన్నట్టే చెప్తారు, జరిగి తీరాలి కూడా. ఎలాంటి మొండి సమస్యనైనా చిటికేసినంతలో పరిష్కరించేస్తారు. కాదు లేదు అన్న మాటే ఉండదు.
వీరి మొబైల్ నెంబర్ 7386242425. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్స్ అందిస్తున్నారండి. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటారు. కాబట్టి ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే, ప్రతి మనిషికి కూడా తీరని కోరికలు ఎన్నో ఉంటాయి, తీరని కష్టాలు అంతకంటే కూడా ఉంటాయి. ఇక ఇబ్బందులైతే ఇక మామూలుగా ఉండవు. ప్రతి ఒక్కదాన్ని తీర్చుకోవటానికి ఇంతకాలం ప్రయత్నించారు, మీ శక్తి వంచన లేకుండా మీరు ప్రయత్నించారు, తీరలేదు. అలాంటప్పుడు ఏం చెయ్యాలి అంటే, ఈ పంచమి తిథి రోజున మంగళవారం పంచమి తిథి కలిసి వచ్చింది కాబట్టి ఈ రోజున అమ్మవారితో ఈ ఒక్క మాట చెప్పండి, 5 సార్లు చాలు. కేవలం ఒక్క గంటలో, ఒక్క గంట మాత్రమే ఉంటుంది. ఆ ఒక్క గంటలో మీరు 5 సార్లు చెప్పుకుంటే చాలు, మీ తీరని కోరిక తీరిపోతుంది, తీరని కష్టం తీరిపోతుంది. చాలా మంది కూడా మాకు ఇంట్లో ఎన్నో సమస్యలు ఉన్నాయండి, మేము ఎవరికో డబ్బు ఇచ్చాము, రిటర్న్ రావట్లేదు, మేము అప్పులు ఇవ్వాల్సిన వాళ్ళు ఉన్నారు, తీర్చాల్సిన వాళ్ళు ఉన్నారు, ఎంత ప్రయత్నిస్తున్నా తీరటం లేదు, లోన్స్ క్లియర్ అవ్వాలని చూస్తున్నాం, అవ్వట్లేదు, తాకట్టులో ఉన్నాయి అవన్నీ ఇంటికి రావాలని కోరుకుంటున్నాము, జరగట్లేదు, ఉద్యోగం కోసం ఎంతో ప్రయత్నిస్తున్నాను, ఉద్యోగం రావట్లేదు, పిల్లలు సరిగ్గా మాట వినటం లేదు, సరిగ్గా చదవటం లేదు, చెడు దారులు పట్టారు, మంచి మార్క్స్ రావట్లేదు, ఎంతో ఇష్టపడి కష్టపడి ఎంతో పెట్టుబడి పెట్టి బిజినెస్ స్టార్ట్ చేశాము, గ్రోత్ లేదు, నష్టాలే చూస్తున్నాం, కస్టమర్స్ని ఎట్లా అట్రాక్ట్ చేసుకోవాలో మాకు అర్థం కావట్లేదు, విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నాం, వీసా కోసం ట్రై చేస్తున్నాం, వీసా రావట్లేదు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసాము, అందులో మంచి స్కోర్ అన్నది రాలేదు, ఇంట్లో చూస్తే ఎప్పుడూ గొడవలు, అస్తమానం చికాకులు చిరాకులు, భార్యాభర్తల మధ్య తరచూ గొడవలు వస్తున్నాయి, లేదా మధ్యలో థర్డ్ పార్టీ ఉన్నారు, వాళ్ళు రిమూవ్ అయిపోవాలి, లేదా మా వారు తాగేసి వచ్చి అస్తమానం కొడతారండి, గోల చేస్తారండి, సంపాదించింది ఇవ్వరండి. ఇలాంటి అప్పుడు విపరీతమైన అనారోగ్య సమస్యలు ఉన్నాయండి, ఎంతకీ తెగట్లేదండి, ఒకరికి పోతే ఒకరికి మళ్ళీ స్టార్ట్ అయిపోతున్నాయి, ఇలా కూడా ఇంట్లో ఏమీ బాగాలేదు, మాకు ఎన్నాళ్ళుగానో ఇల్లు కట్టుకోవటానికి ట్రై చేస్తున్నాము, కానీ అది ఎంతటికీ కూడా ముందుకు వెళ్ళట్లేదు, ఒక ల్యాండ్ కొనాలనుకుంటున్నాము, అన్ని ఆటంకాలే ఎదురవుతున్నాయి, మాది ఒక ల్యాండ్ ఉంది, సేల్ చెయ్యాలి, ఇప్పుడు అర్జెంటుగా పిల్లకు పెళ్లి చెయ్యాలి, ల్యాండ్ సేల్ అవ్వట్లేదు. ఇలా ఒక్కటి కాదు రెండు కాదండి, ఏ కోరిక ఉన్నా ఏ కష్టం ఉన్నా ఈ కార్యసిద్ధి సమయంలో మీరు తీర్చేసుకోవచ్చు. కేవలం 5 సార్లు చాలు, 5 సార్లు చెప్పుకుంటే చాలు.
మీరు ఏం చెయ్యాలి? మనకు ఈ కార్యసిద్ధి సమయం ఎప్పుడు వచ్చింది ఏంటి అంటే గనక మనకు 7/14/2025న మొదలయ్యి 7/15/2025 రాత్రి ముగుస్తుంది. అంటే జూలై 14వ తారీఖు సోమవారం, అంటే ఈ రోజు స్టార్ట్ అయిపోయింది. జూలై 14వ తేదీ సోమవారం మధ్యాహ్నం 12:45 నుండి జూలై 15వ తారీఖు మంగళవారం రాత్రి 10:45 వరకు కూడా మనకు ఈ పంచమి తిథి అనేది ఉంది. అత్యంత శక్తివంతమైన పంచమి తిథి ఉంది. మరి ఈ రోజులు అంటే 2 రోజులు ఉంది కదా, మరి కార్యసిద్ధి సమయం ఎప్పుడు అంటే గనుక మీకు మంగళవారం నాడు ఉదయం 6:15 నుండి 7:15 వరకు 1 గంట మాత్రమే ఉంటుంది. ఈ గంటలో మీ కోరికకు, మీ కష్టానికి మీరు గురి పెట్టండి, తీర్చేసుకోండి. అమ్మ ఖచ్చితంగా పాదాల చెంత ఉంచండి మీ కోరికని, మీ కష్టాన్ని అమ్మ తీర్చేస్తుంది. మరి మేము ఈ సమయాన్ని మిస్ అయిపోయామండి, ఎందుకంటే లేటుగా చూసాము, ఈ వీడియో మిస్ అయిపోయాం. ఏం చెయ్యాలి అంటే మంగళవారం రాత్రి 10:45 లోపు ఎప్పుడైనా చేసుకోవచ్చు. కార్యసిద్ధి సమయంలో చేస్తే క్షణాల్లో తీరుతుంది. ఇక 10:45 లోపు చేస్తే గంటల్లో తీరచ్చు, అంతే. ఇది చాలా ముఖ్యమైన సమయం కాబట్టి గంట సమయాన్ని వదులుకోకండి. ఒకవేళ ఈ వీడియో ఆ సమయానికి చూసిన వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా వదులుకోకుండా ఫోన్లో అలారం పెట్టుకుని మరి ఈ సమయాన్ని ఉపయోగించుకోండి. మరి అప్పుడు మీరు ఏం చెయ్యాలి? ఈ కార్యసిద్ధి సమయంలో మీరు ఏం చెయ్యాలి? ఒక వైట్ పేపర్ తీసుకోండి. వైట్ పేపర్ మీద గ్రీన్ కలర్ పెన్తో కానీ, బ్లూ కలర్ కానీ, రెడ్ కానీ, పింక్ కలర్ పెన్తో కానీ మీరు మీ కోరిక రాసుకోవాల్సి వస్తుంది. ఒక బ్లాక్ కలర్ తప్ప ఇంకే కలర్ అయినా వాడొచ్చు. అక్కడ మీకు కావాల్సింది ఒక వైట్ పేపరు, ఒక స్కెచ్ కానీ మార్కర్ పెన్ను, ఆ తర్వాత ఒక గాజు బౌల్ ఒకటి కావాలి, 5 లవంగాలు, 5 యాలకులు, 5 కాయిన్స్, 1 రూపీ కాయిన్స్ అయినా 5 తీసుకోండి, 2 రూపీ కాయిన్స్ తీసుకుంటే 2 రూపీస్వే 5 తీసుకోండి, 5 రూపీ కాయిన్ తీసుకుంటే 5 కూడా 5 రూపీస్ కాయిన్స్ తీసుకోండి, 20 రూపీస్ అయితే 5 కూడా 20 రూపీస్. కాయిన్స్ 5 కావాలి మనకు. ఇక మంగళవారం రోజు జూలై 15వ తారీఖు ఉదయమే చక్కగా తలస్నానం చేసుకోండి. పూజా గదిని చక్కగా అలంకరించుకోండి. వారాహి అమ్మవారి ఫోటో ఉంటే ఎర్రటి పువ్వులతో అమ్మవారిని అలంకరించండి. ఫోటో లేకపోతే మీరు నిత్యం దీపారాధన చేసే దీపంలోనే అమ్మను చూసుకోండి. అలా చక్కగా పూజ చేసుకున్నాక అమ్మకు ఏదైనా ఇష్టమైన తీపి పదార్థాలను నైవేద్యంగా పెట్టండి. ఆ తర్వాత మీరు ఇవన్నీ ఏం చేస్తారు? 5 యాలకులు, 5 లవంగాలు, 5 కాయిన్స్ ఒక కప్పులో వేయండి. అది గాజు బౌల్ అయినా, మీ దగ్గర ప్లాస్టిక్ ఉన్న, పింగాణి ఉన్న ఏ కప్పు అయినా తీసుకోండి. ఆ కప్పులోకి ఇవన్నీ వేసి పెట్టండి. ఆ తర్వాత అమ్మవారి ముందు కూర్చొని ఈ వైట్ పేపర్ మీద ఇక్కడ పవర్ఫుల్ కార్యసిద్ధి నెంబర్ని మీరు రాయాలి. ఈ నెంబర్ని రాశారు కార్యసిద్ధి సమయంలో అంటే ఎంతటి కార్యమైనా దిగ్విజయంగా పూర్తి అవ్వాల్సిందే. ఆ సంఖ్య ఏంటి, ఆ నెంబర్ ఏంటి అంటే 1497561 0. 149756110 ఈ నెంబర్ని రాయండి. అలా రాశాక దాని కింద అత్యంత శక్తివంతమైన అమ్మవారి మంత్రాన్ని రాసుకోవాలి. అద్భుతం చేసి చూపిస్తుంది. ఆ మంత్రం ఏంటంటే ఓం ఐం గ్లౌం నమో వరాహ వదనాయై నమః. ఓం ఐం గ్లౌం నమో వరాహ వదనాయై నమః ఈ మంత్రాన్ని రాయండి. ఇలా ఫస్ట్ నెంబర్ రాశారు, కింద మంత్రం రాశారు. ఎన్నిసార్లు ఆ పేపర్ మీద 5 టైమ్స్ రాయాలి. ఎలా ఏంటి అనేది స్క్రీన్ మీద ఇస్తాను. మొత్తం రాసేశారు. ఆ పేపర్ని చేతుల్లోకి తీసుకోండి. అమ్మవారి పాదాల దగ్గర మీ కోరికను మీరు సమర్పించండి. ఆ పేపర్ని మీ చేతిలోకి తీసుకుని మీకు ఏ కోరిక ఉందో, ఏ కష్టం ఉందో అది అమ్మకు చెప్పుకోండి. నాకు డబ్బు ఇవ్వవలసిన వాళ్ళు ఇవ్వాలి, లేదా నేను ఎవరికో అప్పు ఇవ్వాలి, అప్పు తీర్చేసేయాలి, నాకు ఒక పర్టికులర్ అమౌంట్ అన్నది నాకు కావాలి, నాకు వీసా రావాలి, భార్యాభర్తల మధ్య అన్యోన్యత కుదరాలి, గొడవలు సద్దుమణిగిపోవాలి, పిల్లలు మాట వినాలి, బాగా చదవాలి, మంచి మార్క్స్ రావాలి, మంచి జాబ్ రావాలి, ప్రమోషన్ రావాలి, బిజినెస్లో గ్రోత్ రావాలి. ఇలా మీరు ఏదైతే ఉందో మీ తీరని కష్టము, కోరిక అది అమ్మవారితో చెప్పుకోండి. అలా చెప్పుకున్నాక ఏం చేస్తారు అంటే మీరు ఈ కప్పులోకి 5 యాలకులు, 5 లవంగాలు, 5 కాయిన్స్ వేశారు కదా, అందులో ఈ పేపర్ని ఫోల్డ్ చేసేసి అక్కడ పెట్టేసేయండి అమ్మవారి పాదాల వద్ద. అలా ఉంచేసి మీరేం చేస్తారు అంటే నెక్స్ట్ డే బుధవారం రోజు చక్కగా స్నానం చేసి మళ్ళీ అమ్మవారికి పూజ చేసి దీపారాధన చేసుకొని మళ్ళీ ఇంకొకసారి అమ్మకు మీ కోరిక మీరు చెప్పుకోండి. చెప్పుకున్నాక అమ్మవారి దగ్గర ఈ చీటీ ఏదైతే ఉందో మీరు రాశారో ఆ పేపర్ని అమ్మవారి దగ్గరే వదిలేసేయండి. ఇప్పుడు వారాహి అమ్మ ఫోటో లేకపోతే మనం ఏ దేవుడి దగ్గర పూజ చేస్తామో అక్కడ వారాహి అమ్మని అనుకొని, అంటే ఇక్కడ లక్ష్మీ అమ్మవారిలో వారాహి అమ్మని చూడొచ్చు, లలితా పరమేశ్వరి అమ్మలో వారాహి అమ్మని చూడొచ్చు, దుర్గామాతలో వారాహి అమ్మని చూడొచ్చు. అమ్మ స్వరూపం ఎక్కడున్నా కూడా వారాహి అమ్మని చూసుకోవచ్చు. కాబట్టి అక్కడ మీరు కోరిక రాసిన ఆ పేపర్ని, మీ విష్ రాసిన ఆ పేపర్ని అక్కడ పెట్టేసేయండి. ఇక ఈ 5 కాయిన్స్ ఏవైతే ఉన్నాయో అవి మీరు డబ్బులు పెట్టే చోట మీరు పెట్టుకోండి. ఇక ఈ 5 యాలకులు, 5 లవంగాలు ఏవైతే ఉన్నాయో మీరు ప్రసాదం కింద మీరు అందరూ ఉంచిన ఆ పేపర్ని ఏం చెయ్యాలి అంటే మీ కోరిక తీరిపోయాక పారే నీటిలో కలిపేసేయండి, లేదా మట్టిలో పెట్టేసేయండి.
ఆ తర్వాత అమ్మవారి
ఎంత అద్భుతంగా మీకు పని చేస్తుంది అంటే మీకే అర్థమవుతుంది. ఎందుకంటే ఎంతో ఎంతో శక్తివంతమైన తల్లి వారాహి అమ్మ. వారాహి అమ్మ పాదాలు పట్టుకుని శరణు కోరాము అంటే తీరనిది ఏది ఉండదు, తొలగని కష్టం ఏది కూడా ఉండదు. మీరు ఏం కోరారో ఆ ప్రతి ఒక్క కోరిక కష్టము కూడా తీరిపోతుంది. కాబట్టి ఈ సమయాన్ని అస్సలు వదులుకోకండి. ఎందుకంటే మనకు ఆషాఢ మాసం చాలా శక్తివంతమైన మాసం. మంగళవారంతో కలిసి వచ్చింది, పంచమి తిథితో కలిసి వచ్చింది. వారాహి అమ్మకు ఎంతో ఎంతో ఇష్టమైన రోజు. ఇలాంటి కలయిక మళ్ళీ మళ్ళీ వస్తుందా అంటే ఆ డౌటేనండి, ఎప్పుడొస్తుందో కూడా తెలియదు. కాబట్టి ఈ ఆషాఢ యోగ పంచమిని అస్సలు వదులుకోకండి. ఈ ఆషాఢ యోగ పంచమిలో కార్యసిద్ధి సమయాన్ని 1 గంట సమయాన్ని ఉపయోగించుకొని మీ యోగాన్ని మీరు మార్చుకోండి. ఇక ఉదయం మిస్ అయిపోయిన వాళ్ళు రాత్రి 10:45 లోపు ఎప్పుడైనా కూడా చేసుకోవచ్చు. ఉదయం మిస్ అయిపోతే ఈవినింగ్ సంధ్యా సమయంలో అప్పుడు చేసుకోండి. వారాహి అమ్మకి దీపారాధన చేసి 6, 6:30 తర్వాత అద్భుతంగా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇంకా దీనికి నియమాలు మనకు తెలుసు. అమ్మవారు అంటేనే చాలా నిష్టగా నియమంతో చెయ్యాలని. పీరియడ్స్లో ఉన్న వాళ్ళు చేయకండి, నాన్ వెజ్ తిన్న వాళ్ళు చెయ్యకండి. కాబట్టి ఇలా అయితే మీరు చేసుకోండి, మీ జీవితంలో మార్పును మీరు చూస్తారు. ఇక బిలియనీర్ చక్ర, ఎవరైతే మేము కష్టాల్లో ఉన్నామండి, బాధల్లో ఉన్నామండి, వాటి నుంచి బయటపడాలండి, మాకు లక్కు కలిసి రావట్లేదండి, అనుకున్న పనులు ముందుకు వెళ్ళట్లేదండి, ఎన్నో ఏళ్ళుగా కోర్టు కేసులు క్లియర్ అవ్వట్లేదండి, తాకట్టులో ఉన్న ప్రతి ఒక్కటి కూడా మా ఇంటికి రావాలండి, కోరిన జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, ఇంట్లో గొడవలు, మానసిక ప్రశాంతత లేదు, అనారోగ్య సమస్యలు, పెళ్ళిళ్ళు అవ్వట్లేదు, బిజినెస్లో గ్రోత్ లేదు, జనాకర్షణ ధనాకర్షణ లేదు, సరే మా జీవితం ఇలా ఉంది కదా, ఎవరికైనా ఒక మంచి సలహా చెప్దామా అంటే అక్కడ కూడా చెడు ఎదురవుతోంది, అక్కడ కూడా చెడ్డగా అయిపోతున్నాము, నిష్కారణమైన నిందలు, నిష్కారణమైన గొడవలు, ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు, మాకు ముఖ్యంగా లక్కు కలిసి రావాలండి అని ఎవరైతే అనుకుంటారో వారికి ఒక అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో పాటు మీ జోబులో, మీ ప్యాకెట్లో, మీ వాలెట్లో మీరు పెట్టుకుని వెళ్ళారు అంటే సర్వం మీ వశం అవుతుంది. ఏం కోరుకుంటారో అది మీ పట్ల అట్రాక్ట్ అవుతుంది. ఏది కోల్పోయారో దాన్ని తిరిగి తీసుకువస్తుంది. మీ దగ్గర ఏది లేదో దాన్ని తెచ్చి పెడుతుంది. ఎలాంటి విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవరు ఉంటుంది. కాబట్టి ఎవరైతే లక్కు కావాలి, సక్సెస్ కావాలి, కోరుకున్న పనులు జరగాలి, కోరుకున్న వ్యక్తి రావాలి అనుకుంటారో వాళ్ళు ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి నాకు ఒక్కసారి వాట్సాప్లో మెసేజ్ చేయండి. మన దగ్గర ఈ బిలియనీర్ చక్ర 2 టైప్స్ ఉంటుందండి. ఒకటి పాకెట్ చక్ర. దీన్ని ఎవరైతే వర్క్ మీద బయటకు వెళ్తారో, ఇంపార్టెంట్ పని మీద వెళ్తారో ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళతో తీసుకువెళ్ళొచ్చు. ఇక ఫ్యామిలీ చక్ర. ఫ్యామిలీ చక్ర అన్నప్పుడు ఇందులో పూజా గది చక్ర ఉంటుంది. ఇక 2 చక్రాస్ వచ్చి పాకెట్ చక్రాస్. పూజా గది చక్ర ఏం చేస్తుందంటే ఇంట్లో పెట్టాలి దేవుడి దగ్గర. మన ఇంటి పరంగా ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్న ప్రతి ఒక్కటిని క్లియర్ చేస్తుంది. ఇక పాకెట్ చక్రాస్ 2 ఎందుకు అంటే ఇంట్లో భార్యాభర్తలు ఇద్దరూ కూడా ఇప్పుడు వర్కింగే కాబట్టి ఇద్దరికి సక్సెస్ కావాలి కాబట్టి, ఇద్దరికి కోరిన పనులు జరగాలి కాబట్టి, బయటకు వెళ్ళిన ప్రతి పనిలో దిగ్విజయంగా వాళ్ళు ఇంటికి రావాలి పూర్తి చేసుకొని అంటే వారిద్దరి దగ్గర చెరువు ఒకటి ఇంటి పరంగా ఇది క్లియర్ చేస్తుంది. కాబట్టి అందరికీ కూడా అన్ని విధాలుగా ప్రొటెక్ట్ చేస్తుంది ఈ బిలీనర్ చక్ర. బిలీనర్ చక్ర కావాలి అనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి మెసేజ్ చేయండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వే జన సుఖిన భవంతు.